Sir, Delhi ఎన్నికలు ఢిల్లీ ఎన్నికల్లో కేజ్రీవాల్ గెలిచే అవకాశం ఎంతవరకు ఉంది? ఆల్రెడీ ఆయన జైలుకి వెళ్ళొచ్చిన విషయం విదితమే. అయితే ఇందులో ఒక విషయం ఏంటంటే జైలుకి వెళ్ళొచ్చిన ఆ సింపతితో గెలిచే అవకాశాలు ఉంటాయా? ఎందుకంటే జైలుకి వెళ్ళొచ్చిన నేతలు చాలా మంది గెలిచారు సార్, మనం చూస్తూనే ఉన్నాం. సో ఎంతవరకు ఆ జైలుకి వెళ్ళొచ్చిన విషయం ఆయనకి ఉపయోగపడుతుంది?
అంటే ఢిల్లీ ఎన్నికలు నిజానికి అంటే ఉత్కంఠ భరితంగా నడుస్తోంది, అయిపోవచ్చింది, చివరి దశకు వచ్చింది. ఇంకా టూ డేస్లో పోలింగ్ నడవబోతోంది. అయితే ఢిల్లీ పీఠం మీద బీజేపీ పట్టు సంపాదించే అవకాశాలే ఎక్కువ కనిపిస్తున్నాయి. కేజ్రీవాల్కి ఈ జైలు గ్లామర్ ఉపయోగపడేటువంటి అవకాశం లేదు. ఎందుకంటే ఈ మధ్య ఆప్ ఎక్కడా కూడా బాగా పెర్ఫామ్ చేయలేకపోయింది. ఆయన జైలుకి వెళ్ళిన తర్వాత జరిగినటువంటి ఎన్నికల్లో ఆప్ ఎగ్జిస్టెన్స్లో ఉన్నటువంటి ఏ చోట కూడా ప్రభావం చూపించలేకపోయింది. ఆ పార్టీ మీదే విపరీతమైనటువంటి అవినీతి ఆరోపణలు రావటము, అవినీతి ఆరోపణలతోనే ఆయన జైలుకు వెళ్ళటం, దీన్ని వాంటెడ్గా డిజైన్ చేశారు అని ఒక అభిప్రాయం ఉంది. కానీ దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లటంలో ఆప్ సక్సెస్ కాలేకపోయింది.
అవును సార్,
నిజానికి ఆర్గ్యూ చేయాల్సిన విషయం ఏంటంటే ఢిల్లీ లిక్కర్ స్కామ్ గురించినటువంటి ఒక బహిరంగ చర్చ జరపాల్సిన అవసరం ఉంది, కానీ ఆ చర్చ జరగలేదు. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఆయన చేసినటువంటి నేరం ఏమిటి? అక్కడ రకరకాల ఓపెన్ చేయాలనుకున్నారు. అంటే ప్రభుత్వ సెక్టార్లో ఉండేది మద్యం వ్యాపారం, దాన్ని ఓపెన్ మార్కెట్కి తరలించాలి అనుకున్నప్పుడు బయట నుంచి చాలామంది కాంట్రాక్టర్లు అప్రోచ్ అయ్యారు. లిక్కర్ కాంట్రాక్టర్లు, లిక్కర్ సిండికేట్లు అప్రోచ్ అయినాయి. ఈ అప్రోచ్ అయిన వాళ్ళల్లో భారతదేశంలో రకరకాల ప్రాంతాల వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరినీ ఫెసిలిటేట్ చేయటం అనే ప్రోగ్రాంలో భాగంగా వీళ్ళని ఫెసిలిటేట్ చేస్తాము అని ప్రభుత్వం చెప్పింది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా అదే జరిగింది. జగన్మోహన్ రెడ్డి టైంలో ప్రభుత్వ సెక్టార్లో ఉండిపోయింది. చంద్రబాబు గారు ఓపెన్ చేశాడు.
అవును సార్.
ఈ ఓపెన్ చేసిన సందర్భంగా టెండర్లు ఇవి నడిచినాయి. వీటికి సంబంధించి చాలామందిని ఎంటర్టైన్ చేశారు వాళ్ళు. కానీ ఢిల్లీలో కూడా అదే జరిగింది. ఢిల్లీలో కూడా వాళ్ళు ఈ బయట నుంచి ఎంటర్టైన్ చేయటం వలన ఎవరై ఎవరికైతే కేటాయింపులు జరిగాయో ఆ కేటాయింపులు జరిగిన వాళ్ళు, అంటే కేటాయింపులు పొందిన వాళ్ళు వీళ్ళకి లంచాలు ఇచ్చారు అనేది ఆరోపణ. ప్రస్తుతం అంటే మార్కెట్ ఎకానమీలోకి భారతదేశం వెళ్ళిపోయిన తర్వాత ప్రభుత్వాలు పూర్తి స్థాయిలో కార్పొరేట్లను ఫెసిలిటేట్ చేసే ఏజెన్సీలుగా మారిపోయిన తర్వాత ప్రభుత్వ అధినేతల, ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దల ఆదాయాల్లో విపరీతమైన మార్పులు వచ్చినాయి.
అవును సార్.
అన్ని చోట్ల ఉంది అది, భారతీయ జనతా పార్టీలోనూ ఉంది, అన్ని పార్టీలోనూ ఉంది, అన్ని చోట్ల ఉన్నదే అక్కడ నడిచింది. ఢిల్లీలో విడిగా జరిగిన క్రైమ్ ఏం లేదు. ఢిల్లీ లిక్కర్ స్కామ్ అని భారీగా మాట్లాడుతున్నారు కానీ అన్ని చోట్ల జరిగేదే జరిగింది. సౌత్ ఇండియాకి సంబంధించినటువంటి ఒక లిక్కర్ లాబీ అక్కడ వాళ్ళతో లాబీయింగ్ చేయటానికి కవిత గారిని అప్రోచ్ అయ్యారు అనేది కదా ఆవిడ మీద ఆరోపణ.
అవును సార్.
ఆ సందర్భంగా వీళ్ళని వాళ్ళని కలిపి కూర్చోబెట్టి మీడియేట్ చేసినందుకు ఆవిడ ఏదో లబ్ధి పొందారు అని ఆవిడ మీద కేసు పెట్టి జైలుకి పంపించారు. అంటే వీటిని చట్టబద్ధం చేస్తే ఒకవైపు మార్కెట్ ఎకానమీలో జరిగేవే సహజంగా జరిగే పనులు ఇవన్నీ, ఇవి సహజంగా జరుగుతున్నాయి కాబట్టి చట్టాలు మార్చేద్దాం మార్కెట్ ఎకానమీకి అనుకూలంగా అనుకుంటే మార్చొచ్చు, కానీ మార్చకుండా ఉండటం వలన కూడా ఒక అడ్వాంటేజ్ ఉందని భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం కనిపెట్టింది. అదేంటంటే అనివార్యంగా ఈ క్రైమ్స్ జరుగుతాయి కాబట్టి ప్రతి ఒక్కరిని ఈ కేసుల్లో ఇరికించడం ద్వారా కంట్రోల్లోకి తీసుకోవచ్చు అనేది ప్రోగ్రాం. అందుకే చంద్రబాబు నాయుడు గారి మీద కేసు స్కిల్ స్కామ్ కేసు కంటే భిన్నమైనది కాదు ఢిల్లీ లిక్కర్ స్కామ్.
ఓకే.
ఇవన్నీ ఒకే తానులో గుడ్డలు ఈ కేసులన్నీ కూడా. జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న కేసులు ఢిల్లీ లిక్కర్ స్కామ్ కంటే భిన్నమైనవి కావు. తన తండ్రి అధికారాన్ని అడ్డు పెట్టుకుని ఆయన ఫెసిలిటేట్ చేసినటువంటి కాంట్రాక్టర్లందరికీ ఆయనే మొబిలైజేషన్ అడ్వాన్సులు ఇచ్చి ఆ డబ్బులన్నీ కొడుకు గారి కంపెనీల్లోకి పంపించాడు ఆయన. కాబట్టి ఇదే క్రైమ్ అక్కడ జరిగింది. అక్కడ అక్కడేమో లిక్కర్లో జరిగితే ఇక్కడ జలయజ్ఞంలో జరిగింది, అక్కడ ఇంకో చోట జరిగింది చంద్రబాబు గారి రాజ్యంలో. ప్రతి ప్రభుత్వము ఇలాంటి పనులే చేస్తుంది. ఇలాంటి పనుల్లో ఇన్వాల్వ్ అవటమే ప్రభుత్వం ప్రోగ్రాం.
ఓకే.
కాబట్టి ఈజీగా టార్గెట్ అవుతారు, ఈజీగా ట్రేస్ అవుతారు ఎవరైనా. ఇలా ప్రాంతీయ పార్టీల నాయకుల్ని కేసుల్లో ఇరికించి వాళ్ళని కంట్రోల్లోకి తీసుకోవటం అనేది బీజేపీ ఒక క్రీడగా డెవలప్ చేసింది. అందులో భాగంగానే కేజ్రీవాల్ కానీ కవిత కానీ వీళ్ళు అరెస్ట్ అయ్యారు. ఈ నేరేటివ్ని ప్రజల్లోకి పంపు చేయడంలో ఆప్ ఫెయిల్యూర్ అయింది. దాంతో ఈ కండిషన్లో ఎలక్షన్కి వెళ్ళాడు ఆయన. ఈ ఎలక్షన్లో ఆప్ లబ్ధి పొందుతుంది అనుకోవడం కష్టం. అలాగే ఆయన ఇండియా కూటమి నుంచి పక్కకు వచ్చి పోటీ చేస్తున్నాడు ఇప్పుడు. ఇండియా కూటమి కాంగ్రెస్ పార్టీ కూడా పెద్దగా పెర్ఫామ్ చేసే పరిస్థితిలో కనిపించట్లేదు. రాహుల్ గాంధీ ఇమేజ్ కూడా అక్కడ వర్కౌట్ అయ్యే పరిస్థితి కనిపించట్లేదు. టోటల్గా ఢిల్లీ సమాజంలో అన్ని సెక్షన్స్ని వాళ్ళు కంట్రోల్లోకి తీసేసుకున్నారు, సరెండర్ చేసుకున్నారు. ఈ సరెండర్ చేసుకోవటం వలన రేపు జరగబోయేటువంటి ఢిల్లీ ఎన్నికల్లో చాలా స్పష్టంగా ఎన్డీఏ ఢిల్లీ పీఠం దక్కించుకునే ఛాన్సెస్ మెజారిటీ కనిపిస్తున్నాయి. అంటే ఆ వాళ్ళు అనుకూలంగా పరిస్థితిని డిజైన్ చేసుకుంటున్నారు. ఈ డిజైన్ వర్కౌట్ అయ్యే ప్రమాదం కనిపిస్తోంది. అంటే యాంత్రికత, తాంత్రికత రెండింటినీ వాడుతోంది ఎన్డీఏ. ఇప్పుడు విస్పరింగ్ క్యాంపెయిన్ అనేది వాళ్ళ వ్యూహం. విస్పరింగ్ క్యాంపెయిన్ అనగా అవతల వాళ్ళ క్యారెక్టర్ని డ్యామేజ్ చేయడానికి జనంలో చెవి కింద జోరీగలాగా ప్రచారం చేయటం. అది సక్సెస్ఫుల్గా చేయగలిగారు. ఇప్పుడు సోనియా గాంధీని ఒక కేసులో ఇరికించారు, ఆవిడ రాష్ట్రపతిని అవమానపరిచారు అని చెప్పి. అది కూడా వాంటెడ్గా ఢిల్లీ ఎలక్షన్ ప్రోగ్రాంలో భాగంగా జరిగింది. అంటే ఆవిడకి భారత వ్యవస్థ పట్ల, రాష్ట్రపతి పట్ల, ఇక్కడ ఉన్నటువంటి చట్టాల పట్ల గౌరవం లేదని ఇక రోజువారీ చెవి కింద జోరీగా ప్రచారం నడుస్తుంది. రాహుల్ గాంధీ క్యారెక్టర్ అసాసినేషన్ జరుగుతూ ఉంటుంది, కేజ్రీవాల్ క్యారెక్టర్ అసాసినేషన్ జరుగుతుంది. మొన్న వెళ్ళిన చంద్రబాబు గారు కూడా అదే మాట్లాడి వచ్చాడు అక్కడ. కాబట్టి ఢిల్లీని కాపాడుకోవాలంటే ఢిల్లీలో మంచినీటి సమస్య చాలా పెద్దది. దీన్ని హ్యాండిల్ చేయగలిగింది, దీన్ని హ్యాండిల్ చేయాలంటే మీరు కేంద్ర ప్రభుత్వంతో సయోధ్య, డబుల్ ఇంజన్ సర్కార్ అంటున్నారు. ఈ డబుల్ ఇంజన్ సర్కార్ కాన్సెప్ట్లోకి మీరు ఎమర్జ్ అయితే తప్ప మీ సమస్యలు పరిష్కారం కావు అని చంద్రబాబు గారు మాట్లాడి వచ్చాడు మొన్న. కాబట్టి ఈ డబుల్ ఇంజన్ ప్రోగ్రాంలో భాగంగానే ఇప్పుడు ప్రతిదీ ప్రతిదీ డబుల్ ఇంజన్తో లింక్ చేసి ఈ సమస్యలు పరిష్కారం కావాలంటే మీరు ఎన్డీఏ వైపు నడవాలి అని చెబుతూ, ఒకవైపు వీళ్ళందరినీ దేశద్రోహులుగా, జాతిద్రోహులుగా ప్రొజెక్ట్ చేస్తూ బీజేపీ ఒక అద్భుతమైన విస్పరింగ్ క్యాంపెయిన్ అయిపోయింది, సక్సెస్ అయిపోయింది అది. దీంతో పాటు వాళ్ళ ఎలక్షనీరింగ్ ప్రోగ్రామ్ కూడా చాలా సమాజంలో ఉన్న భిన్న తరగతుల వాళ్ళని తన వైపుకి అట్రాక్ట్ చేసుకోవడంలో కూడా బీజేపీ సక్సెస్ అయింది, అంటే తనకు సరెండర్ చేసుకోవటంలో. అందుకని బీజేపీ గెలుపు అవకాశాలే ఎక్కువ కనిపిస్తున్నాయి. అక్కడ కాంగ్రెస్ పెర్ఫామ్ చేయలేకపోతుంది, ఆప్ ఆప్ కూడా పరిస్థితి బాగాలేదు. సో బీజేపీకి ఒక రకంగా అవకాశం ఉంది, ఓటర్లు మరీ తిరగబడితే తప్ప. ప్రతి చోట జరుగుతుంది పోలరైజేషన్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. అయితే ముస్లిం సమాజాన్ని తన కంట్రోల్లోకి తీసుకోవటం అనేది కూడా బీజేపీ ఒక ప్రోగ్రామ్గా జరుపుతోంది. ఈ మధ్యకాలంలో వాళ్ళు అయోధ్య రామాలయ బాలరాముడి గుడి, ఆ గుడిని ఇనాగరేట్ చేస్తున్నటువంటి సందర్భంలో, ఆ విగ్రహ ప్రతిష్టా కార్యక్రమాలు జరుగుతున్న సమయంలో దేశవ్యాప్తంగా ప్రతి ఇంటికి అక్షింతలు పంపించారు. ఈ అక్షింతలు పంపించినప్పుడు డోర్ కొట్టి అక్షింతలు పంపిణీ చేశారు.
అవును సార్.
ఆ డోర్ ఓపెన్ చేసిన వాళ్ళు ఒకవేళ ముస్లిమ్స్ అయితే వాళ్ళకు కూడా అక్షింతలు ఇచ్చారు. ఇచ్చి మీరు ముస్లింలు అయిని అని మాకు తెలుసు, అయినప్పటికీ మేము వచ్చి మీ తలుపు కొట్టాము. ఎందుకు కొట్టామంటే మీరు ముస్లింలు అయినప్పటికీ భారతీయులే కదా, రాముడు భారతీయుల దేవుడు, అందుకని మీకు అక్షింతలు ఇస్తున్నామని చెప్పి ఇచ్చారు. వాళ్ళు తీసుకున్నారు కూడా, ఎవరు రిజెక్ట్ చేయలే.
ఓ ఓకే సార్, right.
రిజెక్ట్ చేయకూడని అంటే రిజెక్ట్ చేయలేని కండిషన్ని ఏర్పాటు చేస్తారు ఆల్రెడీ. కాబట్టి వాళ్ళు కూడా మౌనంగా తీసేసుకున్నారు. ఈ పరిస్థితి క్రియేట్ అయిపోయిన తర్వాత ముస్లిం సమాజం